జూన్ 17వ తేదీ శక్తివంతమైన సర్వ ఏకాదశి నుండి కన్యా రాశి వారికి అన్నీ శుభాలే. ముక్కోటి దేవతల అనుగ్రహంతో వీరికి పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా వీరి జీవితం అయితే మారబోతూ ఉందండి. జూన్ 17వ తేదీ సర్వ ఏకాదశి నుండి కూడా ఈ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలిగే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో అసలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కన్యా రాశికి చెందిన వారైతే ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారందరూ కూడా కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి ఆరవ రాశి. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. ఈ కన్యా రాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే చాలా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ యొక్క అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ యొక్క ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశి వారు దేనిని అంత సులభంగా విడిచిపెట్టారు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. ఈ అలవాటును వీరికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి సమయంలో అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. మీ కృషి ఫలిస్తుంది. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. తోటివారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు. ఎవరితోనూ కూడా వాదోపవాదాలు చేయవద్దు. శ్రీ లలితాదేవిని స్తుతి చేయడం వీరికంతా కూడా మేలు జరుగుతుందండి. శుభ సమయం కనిపిస్తుంది. ప్రారంభించిన పనులలో శీఘ్ర విజయం కలుగుతుంది. ఉద్యోగంలో వీరు బాగా రాణిస్తారు. పట్టుదలతో పనిచేయండి, కార్యసిద్ధి కలుగుతుంది. ఒక శుభవార్తను మీరు వింటారు. భాగ్య బృహస్పతి యోగం విశేషమైనటువంటి దైవ బలాన్ని మీకు ఇవ్వబోతూ ఉంది. దైవ బలం మెరుగ్గా ఉంటుంది కాబట్టి ముఖ్యమైనటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా బాగా ఫలిస్తాయి. తోటివారితో సంతోషకరమైన కాలాన్ని మీరు గడుపుతారు. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. సమాజంలో గౌరవం కూడా పెరగనుంది. పై అధికారుల నిర్ణయాలు మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. దశమంలో బుధ శుక్రుల స్థితి మీకు చాలా అనుకూలంగా అయితే ఉండదు కాబట్టి శ్రీ లక్ష్మీనారాయణ ధ్యానం మీకు ఎంతో శుభ ఫలితాలను కూడా ఇస్తుంది. చూసారు కదా, కన్యారాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి.
ఇక జీవితం గురించి, వీరి యొక్క జీవితంలో జరగబోయే పూర్తి మార్పుల గురించి, అసలు ఈ సమయంలో వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, పరిస్థితులు ఏమిటి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయంలో కొన్ని కొన్ని విషయాల్లో అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో వీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికంగా మీకు కొంచెం సగటు సమయం అయితే కనిపిస్తుందండి. మీరు కుటుంబ సభ్యులకు కొరకు మరియు గృహోపకరణాలను కొనుగోలు చేయడానికి కూడా డబ్బును కొంచెం అధికంగానే ఖర్చు చేయాల్సిన అవసరం కనబడుతుంది. ఈ నెలలో వాహనం లేదా ఆస్తిని కూడా కొనుగోలు చేసే అవకాశాలు కలవు. అనవసరమైన వస్తువులను కొనుగోలు చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు చివరి వారం వరకు కూడా కొంచెం వేచి ఉండండి. ఈ నెల మొత్తం కూడా కుజుడు గోచారం అయితే అనుకూలంగా అయితే ఉండదు కాబట్టి ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్త చాలా అవసరం. కుటుంబ పరంగా మీకు చాలా మంచి సమయం అయితే ఉంటుందండి. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు మరియు జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడుపుతారు. మీరు వారి కోసం కొంత డబ్బు కూడా ఖర్చు చేయవచ్చు. ఈ సమయంలో స్నేహితులు లేదా సోదరుల నుండి ఊహించని బహుమతి పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ నెల ప్రథమార్థంలో మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక క్షేత్ర సందర్శనం చేయడం కానీ లేదా దూర ప్రయాణం కానీ చేయడం కానీ మీకు చాలా మేలు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ నెల మూడో వారం నుండి కూడా మీకు చాలా మంచి సమయం ఏర్పడుతుంది. ఈ నెలలో చర్మం మరియు కంటికి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. ఎనిమిదవ ఇంటిలో కుజుడు గోచరం కారణంగా రక్తము మరియు ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఈ నెలలో కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ సమయంలో ప్రయాణాలు విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడం మేలు. కుజుడు ఆవేశాన్ని పెంచే గ్రహం కనుక డ్రైవింగ్ చేసే సమయంలో అనవసరమైన ఆవేశానికి లోను కాకుండా ఉండడం చాలా మేలు. వ్యాపారవేత్తలు తమ యొక్క వ్యాపారంలో మంచి వృద్ధిని కూడా కలిగి ఉంటారు. కానీ ఆర్థికంగా వారికి కొంచెం సాధారణ సమయం ఉంటుంది. పెట్టుబడులు మరియు వ్యాపార విస్తరణకు ఇది మంచి నెల అయితే కాదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించాల్సినటువంటి వారు వచ్చే నెల వరకు కూడా కొంచెం వేచి ఉండగలరు. ఈ నెల మీరు చేయాలనుకున్నటువంటి వ్యాపార ఒప్పందాలు కానీ లేదా ఆర్థికపరమైన లావాదేవీలు కానీ వాయిదా పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క వ్యాపార భాగస్వామికి సరైన సహకారం అందించకపోవడం వలన ఈ సమస్య వచ్చే అవకాశం కూడా ఏర్పడుతుంది. విద్యార్థులకు చాలా మంచి సమయం కలిగి ఉంటారు మరియు వారికి కొత్త కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి మరియు అధ్యయనాల్లో ఆసక్తి అనేది కూడా చాలా పెరగనుంది. పరీక్షలలో ఆశించిన ఫలితాలు పొందే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారికి నెలంతా కూడా బుధుని గోచరం అనుకూలంగా ఉన్నప్పటికీ ఎనిమిదవ ఇంట్లో కుజుడి సంచారం కారణంగా పరీక్షలలో తొందరపాటు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. వీలైనంత వరకు కూడా ఓపికగా ప్రశాంతంగా పరీక్షలు రాయడం మీకు చాలా మేలును కలిగిస్తుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం.
కన్యా రాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను గుర్తించగలుగుతారు. ఎవరికి ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా వీరికి అధికంగా కలుగుతుంది. మంచి జ్ఞాపక శక్తి కలిగి వీరు ఉంటారు. కన్యా రాశి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం వీరి వెంట ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నము మాత్రం వీరు చేయలేరు. రచయితగా, లేఖకునిగా వీరు రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించినటువంటి వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యమును వీరు కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు, ఇబ్బందులను కూడా కలిగించే అవకాశాలు అయితే వీరి జీవితంలో అధికంగానే కనపడుతున్నాయండి. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు అనేవి కూడా కొనసాగుతూ ఉంటాయి. ఈ రాశి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృతాపరాధము కారణంగా కొన్ని సమస్యలను వీరు ఎదుర్కొంటారు. వీరికి శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి కూడా వీరు చాలా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు కూడా గురి అవుతారు. ముద్రణ టెండర్లు, ఒప్పంద పనులు వీరు కలిసి వస్తాయి. సినీ కళారంగాలలో ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును కూడా వీరు ఏర్పరచుకుంటారు. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక వంటి స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగిన వారుగా కూడా ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో బాగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి కలుగుతుంది. ఈ రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమాలను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.